బిసి సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం అశోక హోటల్ సభాధ్యక్షుడు వకులభరణం కృష్ణమోహన్, ముఖ్య అతిథులుగా ఆర్ కృష్ణయ్య, మాజీ మంత్రి శ్రీనివాస్, విజిఆర్ నారగోని హాజరయ్యారు.
రూపంలో ప్రవేశపెట్టింది అందరం అడిగితే. కాబట్టి ఆ తర్వాత ఏంటిది అని అంటే ఇప్పుడు సమస్యలన్నీ తానే సృష్టించింది, అడ్డంకులన్నీ తానే సృష్టించింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే పైకి మళ్ళీ తెలియనట్టుగానే అమాయకంగా మొత్తం ఏంటిది అని అంటే తొమ్మిదవ షెడ్యూల్లో పెంచమని ఒక డ్రామా, ఢిల్లీకి ఒక డ్రామా కార్యక్రమాన్ని తీసుకుపోయింది. కొన్ని బీసీ సంఘాలు అడ్డం పెట్టుకొని మొత్తం ఏంటంటే వాటిని పెట్టుకొని ఏమన్నంటే కొన్ని బీసీ సంఘాలు మరి వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నారో, వాళ్ళు ఏ సమయంలో ఎక్కడ ఉంటున్నారో అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. బీసీ కులగణనలో బీసీ జనాభా తగ్గితే పోయి శాలువాలు కప్పి మహాద్భుతంగా జరిగింది హిస్టారీ. ఆ రాజ్యాంగ సవరణ ప్రకారం ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా స్థానిక ఎన్నికలలో తనకు అనుకూలంగా జన దానికి అనుకూలంగా రిజర్వేషన్లను పెంచుకోవటానికి అవకాశం ఉంది అని ఒక చట్టం చేయటం జరిగింది. ఆల్రెడీ చట్టం అయిపోయింది. అదేవిధంగా మొత్తం ఏంటంటే రెండు వందల నలభై మూడు డి రెండు వందల నలభై మూడు డి అనే ఆర్టికల్స్ ఏం తెలియజేస్తున్నాయి అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా మనకు వాళ్ళకు అవసరం అనుకుంటే రిజర్వేషన్లను పెంచుకోవటానికి అవకాశం ఉంది అని చెప్పటం జరిగింది. రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ రాజ్యాంగ సవరణ చేయాలి, తొమ్మిదవ షెడ్యూల్ మార్చాలి అని మళ్ళీ తిరకాసు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఒక డ్రామాను నిర్వహించడం జరిగింది. అంటే ఇష్టం లేదు కాబట్టి కేంద్రం మీద తోసివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి యాభై శాతము అనే ఒక దాన్ని తీసుకొని వస్తున్నారు. యాభై శాతము అనేది అది ఎప్పుడో ఇచ్చినటువంటి జడ్జిమెంట్. అది తర్వాత కాలంలో సుప్రీం కోర్టు చాలా సందర్భాల్లో జనాభా లెక్కలు కనుక సక్రమంగా ఉంటే యాభై శాతము అనేది అడ్డంకి కాదు అని చాలా సార్లు స్పష్టం చేయడం జరిగింది. కానీ తెలియనట్టుగానే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేయలేదు. యాభై సంవత్సరాల పాటు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వలేదు. మొత్తం కాకా కాలేల్కర్ కమిషన్ అమలు చేయలేదు, మండల్ కమిషన్ అమలు చేయలేదు, ఇక్కడ మురళీధరరావు కమిషన్ అమలు చేయలేదు. అడుగడుగున మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ నీతులు చెప్తూ ఉంది. ఇవాళ ఏంటిది అని అంటే రాహుల్ గాంధీ చేయడం వల్లనే ఏదో బీసీ కులగణన అమలు చేసినట్టుగా నాటకాలు ఆడుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీని ఎవరు పట్టించుకుంటారు? అన్ని ఉత్తర కుమారుని ప్రగల్భాలే. మీ తండ్రి, మీ నాయనమ్మ, మొత్తం ఏంటిది అని అంటే మీ తాతలు ముత్తాతలు అందరూ మోసమే చేశారు, నువ్వు మళ్ళీ మోసం చేస్తున్నావు. రేవంత్ రెడ్డి కూడా ఏంటిది అని అంటే ఇక్కడ బీసీలను మోసం చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా కొద్దిగా ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళైనా ఇవి అర్థమవుతాయి. కానీ మామూలు విషయాలు కూడా కొంతమందికి అర్థమవుతున్నాయి. కానీ బీసీ నాయకులకు కొంతమందికి కొంతమంది అక్కడ ఉన్నారు, కొంతమంది రిటైర్డ్ ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, న్యాయ నిపుణులు ఉన్నారు, మొత్తం చాలా బీసీ సంఘాలు ఉన్నాయి. కానీ పని కట్టుకొని ఏంటిది అని అంటే కాంగ్రెస్ పార్టీని కాపాడటానికి, కాంగ్రెస్ పార్టీ అని అంటే ఓ పెద్ద బడుగు బలహీన వర్గాలకేమో చేసినట్టు, మొత్తం ఏంటిది అని అంటే గతంలో చేసిన వాటి విషయంలో మనమంతా అనుభవించినట్టు, మొత్తం ఏంటంటే ఇప్పుడు బీజేపీ అడ్డుపడుతున్నట్టు, రాజ్యాంగమే అడ్డుపడుతున్నట్టుగా చిత్రీకరించి బీసీ సమాజాన్ని మోసం చేయడానికి ఒక ప్రక్రియ జరుగుతుంది. పార్టీలో ఉన్న వాళ్ళని గట్టిగా అడిగితేనేమో బయటకు వస్తున్నారు, అదే విధంగా బయట ఉన్న బీసీ సంఘాలనేమో లోపలికి పిలిపించుకొని పొగిడించుకుంటున్నారు, ప్రగల్భాలు పలిపించుకుంటున్నారు. మొత్తం ఏంటిది అని అంటే పచ్చి అబద్ధాలతోటి బీసీ సమాజాన్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం రోడ్ల మీదకి రావాల్సిందే. ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో ఇవాళ ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు మన శక్తిని, మన యొక్క సమర్థతను చాటుకోవాల్సినటువంటి సమయం ఉంది. ప్రతి విషయంలో ఓడిపోతున్నాం, అమాయకులం, నోరు లేని మూగజీవాలను మోసం చేయడానికే ప్రయత్నం చేస్తాయి. నోరు లేని మూగజీవాలు మన బీసీ కులాలకు మోసం చేయటం రాదు, బ్లాక్ మెయిల్ చేయటం రాదు, బెదిరించడం రాదు. మొత్తం ఏంటిది అని అంటే ఏది ఇస్తే అది తీసుకోవటానికి అలవాటు పడ్డాం. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు బీసీలనే టార్గెట్ చేసి బీసీలకు దక్కాల్సిన ఎమ్మెల్యే టికెట్లను, ఎంపీ టికెట్లను, మంత్రి పదవులను, నామినేటెడ్ పదవులను ఇతర అగ్రవర్ణాలకు కట్టబెట్టి వాళ్ళు అనుభవిస్తున్నారు. మనం రాజకీయ బానిసలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఎంతో కాలం కొనసాగటానికి వీల్లేదు. చీమునెత్తులు ఉండాలి, కోపం ఉండాలి, పౌరుషం ఉండాలి. పౌరుషం ఉన్న జాతిగా మనం ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఎవరెవరి కోసమో పోరాటం చేశాము, ఎవరెవరి కోసమో ఉద్యమం చేశాము. కానీ మనం ఏంటిది అని అంటే మనకు సంబంధించినటువంటి విషయంలో చేయలేకపోతున్నాం. ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.